అద్దంకి TDP లో Karanam Balram పాత్ర ఏమిటో అందరికీ తెలుసు. అయితే మొన్నటి ఎన్నికల్లో TDP తరఫున పోటీ చేసి వైసీపీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ చేతిలో ఓడిపోయారు. దీంతో చంద్రబాబు గొట్టిపాటి రవికుమార్ని TDP లోకి ఫిరాయించుకున్నారు. అప్పటి నుంచి Karanam Balram గొట్టిపాటి వర్గం మధ్య అవకాశం దొరికినప్పుడల్లా వివాదాలు, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. వీటికి చెక్ పెట్టాలన్న ఉద్దేశంతో కరణం బలరాంకు ఎమ్మెల్సీ పదవిని ఇచ్చారు చంద్రబాబు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చాం కాబట్టి ఇక ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ చేసే పనులకు అడ్డుపడవద్దని చంద్రబాబు పిలిపించుకుని మరీ కరణం బలరాంకు చెప్పారు. కానీ అద్దంకి TDP లో బలరాం గొట్టిపాటి మధ్య ఇప్పటికీ నిప్పు రగులుతూనే ఉందని మరోసారి రుజువైంది. చంద్రబాబు నియోజకవర్గం బాధ్యతలు తనకే అప్పగించారన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ Karanam Balram వర్గీయులను అణిచివేసే కార్యక్రమాలకు దిగారు. ఇందులో భాగంగా అద్దంకి మండలంలో 167 మంది Karanam Balram వర్గీయులు పింఛను కోసం దరఖాస్తు పెట్టుకోగా తన సన్నిహితుడైన MPDO Hemadri Naidu ద్వారా పింఛన్ల ఫైళ్లను పక్కన పడేయించారు గొట్టిపాటి రవికుమార్. 3 నెలలుగా పింఛన్ దరఖాస్తుపై సంతకాలు చేయడమే లేదు. ఈ నేపథ్యంలో విషయం తెలుసుకున్న Karanam Balram నేరుగా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లారు. తన అనుచరులను ఎందుకు పింఛన్ ఇవ్వడం లేదని MPDO హేమాద్రి నాయుడిని నిలదీశారు. అయితే ఏవో సాకులు చెప్పి కార్యాలయం నుంచి బయటకు వెళ్లేందుకు Hemadri Naidu సిద్ధపడగా, ఎక్కడికి వెళ్తున్నావు, ముందు కూర్చో అంటూ Karanam Balram గట్టిగా కేకలు వేశారు. దీంతో ఎంపీడీఓ బిత్తరపోయారు. పింఛన్ ఫైల్పై ఎంపీడీఓ ముందు ఉంచి వాటిపై ఇప్పుడే సంతకాలు చేయి అంటూ Karanam Balram హుకుం జారీ చేశారు. MPDO Hemadri Naidu గొట్టిపాటి రవికుమార్కు సన్నిహితుడు కావడం, బలరాం వచ్చారన్న సమాచారంతో ఆయన వర్గీయులు కూడా అక్కడికి భారీగా రావడంతో సిఐ హుటాహుటిన ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకోవాల్సి వచ్చింది. Karanam Balram నేరుగా వచ్చి ముందు సంతకాలు చెయ్యి అంటూ పట్టుబడడంతో హేమాద్రి నాయుడికి చెమటలు పట్టాయి. చేసేదేమీ లేక 167 పింఛన్ల పైన వరుసగా సంతకాలు పెట్టేశారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన కార్యకర్తలు మూకమ్మడిగా ఎంపీడీఓ గొట్టిపాటికి అనుకూలంగా పనిచేస్తున్నారని ఫిర్యాదు చేశారు. దీంతో ఎంపీడీఓకి Karanam Balram మరోసారి క్లాస్ పీకారు. అయితే ఈ పరిణామంతో గొట్టిపాటి వర్గం కంగు తిన్నది. కరణం బలరాంకు ఎమ్మెల్సీ ఇచ్చి నియోజకవర్గం మొత్తం తమ నేతకు చంద్రబాబు అప్పగించేశారని ఇప్పటి వరకు గొట్టిపాటి వర్గం భావిస్తూ వచ్చింది. అయితే తమ నేత అడ్డుకున్న పింఛన్లను Karanam Balram మంజూరు చేయించుకుని వెళ్లిన వైనం చూసి గొట్టిపాటి వర్గం షాక్ తిన్నది. మొత్తం మీద చంద్రబాబు ఆదేశాల కంటే తనకు తన అనుచరులు బాగోగులే ముఖ్యమని, అందుకోసం గొట్టిపాటితో డి అంటే డి అనేందుకు కూడా సిద్ధమన్న సంకేతాలను Karanam Balram పంపినట్టు అయిందంటున్నారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.